రమాపతి.
ఇప్పుడు గడిచిన 10 సంవత్సరాల్లో నువ్వు chandrababu పాలన 5 సంవత్సరాలు చూసావు, జగన్మోహన్ రెడ్డి పాలన 5 సంవత్సరాలు చూసావు కదా, ఏ పాలన నచ్చింది? మళ్ళీ ఏ ప్రభుత్వం కావాలని కోరుకున్నావు?
ఇప్పుడు జగనే కావాలబ్బా, అన్ని ఇచ్చినాడు, చేసినాడు.
ఏమి ఇచ్చాడు?
ఏమి ఇచ్చాడు? మాకు పింఛన్ డబ్బు ఎగేసినాడు, ఇంట్లో వాళ్ళకి ఏదో ఇచ్చినాడు.
మరి ఇప్పుడు chandrababu కూడా ఇస్తాను అంటాడు కదా, మరి పెన్షన్ డబ్బులు ఇస్తాను.
ఇచ్చేది మళ్ళీ కట్ట. ఇప్పుడు ఆయన 45 ఏళ్ళు ఫీల్డ్ లో ఉన్నాడు, ఏమి ఇచ్చినాడా? ఇప్పుడు 45 ఏళ్ళుగా ఉన్నాడా, ఏం చేసినాడా?
ఇప్పుడు
ఈయన మొన్న ఎక్కినాడు, అన్ని చేసినాడు.
అది ఇప్పుడు chandrababu పవన్ కళ్యాణ్ వస్తానంటున్నారు, సేమ్ అవే సంక్షేమ పథకాలు ఇస్తాను, పెన్షన్ కూడా ఇస్తాను, ఇంటింటికి రేషన్ కూడా తీసుకొచ్చినట్టు వాలంటీర్ సిస్టమ్ అదే పెడతాను అంటున్నారు కదా మరి.
ఇప్పుడు ఒకటినైనా నీకు తెలియదా? ఇప్పుడు జరిగేదే చూస్తారు, ఇంకా జరగబోయేది అది మళ్ళీ వెనకాల కథ. ఇప్పుడు ఏదైతే మనం తిరగాలుతున్నామో దాన్ని చెప్పాలా. చిన్న దాన్ని రేపు ఓడిపోవచ్చు, దాన్ని ఎవరు ఏం చేస్తారు? చెప్పినట్టు వేస్టే కదా. అది
ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ chandrababu కలిసి వస్తున్నారు కదా మరి,
వాళ్ళు కలిసి వస్తే ఎందుకులే మనం చెప్పేది వాళ్ళ గురించి.
చెప్పు, పర్లేదు చెప్పు.
పర్వాలే. ఇప్పుడు 5 పార్టీలు 3 పార్టీలు ఒకటి చేసుకుంటే వాళ్ళు ఎప్పుడు పరిపాలించేది అవుతున్నా. వీడు ఒక రోజు ఉంటాడు, నువ్వై ఉండవు నేను ఉండాలంటాడు. అప్పుడు ఏ రోజు అవుతా పని, ఒక్కడికైనా ఉండాలా, సాధించాలా, అది మగోళ్ళ పని.
ఈ వాలంటీర్ వ్యవస్థ, స్వచ్ఛంద వ్యవస్థ బాగానే పనితీరు ఎలా ఉంది బాబాయ్? వాళ్ళది బాగానే పనిచేస్తారు వాలంటీర్స్.
వాలంటీర్స్
ఉన్నాడు అలా
వాలంటీర్స్ బాగానే పని చేస్తున్నారా, ఇంటింటికి తీసుకొస్తున్నారా, లేకపోతే ఏం పని చేయట్లేదా చెప్పు.
పని. ఆడు ఏదైనా చెప్తే చేస్తాడు, లేకపోతే గమ్మున ఉంటాడు. అది వాళ్ళంటే వాళ్ళు ఇప్పుడు వాడు చెప్తారు కదా, అవన్నీ తెచ్చిస్తాడు, వాడు ఇచ్చేటివి అవి చేసుకుంటాడు అంతే.
వాలంటీర్స్ బాగానే పని చేస్తున్నారా?
ఆ పింఛను వస్తే
నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మేము జగన్ వస్తేనే మేలు అనిపిస్తుంది.
నీళ్ళు 5 రూపాయలు అక్కడ పట్టుకుంటున్నాం నీళ్ళు సైకిల్.
ఒక్క నిమిషం మీతో మాట్లాడి ఎన్ని సీట్లతో గెలుస్తారంటారు బాబాయ్?
అది మన వాడు చెప్పేదా?
సరే బాబాయ్.
ఆయన.
బాగుందా బాబాయ్ ఈ ప్రభుత్వం బాగుందా మనకి?
ఈ ప్రభుత్వంలో మాకు మున్నే సౌకర్యాలు చెప్పినట్టు అన్నీ చేసినాడు.
ఈ గవర్నమెంట్ లో ఏమేమి లబ్ధి పొందారు మీరు? ఈ గవర్నమెంట్ లో ఏమేమి పథకాలు లబ్ధి పొందారు?
మాకు డబ్బులు పెంచిన వాళ్ళకి డబ్బులు పెంచి ఇచ్చినాడు. ఈ ఊరు పెంచిన వాళ్ళకి 2003 3000 ఇస్తున్నాడు. ప్రతి ఒక్కటి మాకేమంటే అమ్మ ఒకటి పిల్లకాయలు కానీ ఇవన్నీ చాలా బాగానే చేసినాడు ఈ ప్రభుత్వంలో. ముందు ప్రభుత్వంలో మేము అప్పించిన 200 ఇస్తున్నారు, మళ్ళీ 300కి వచ్చింది. అది ఇప్పుడు
ఈ వాలంటీర్ వ్యవస్థ ఇవన్నీ మీకు బాగానే పనితీరు అవన్నీ బాగానే చేస్తున్నారు, రేషన్ అవన్నీ బాగానే.
బాగా చేస్తున్నారు. మొన్న బియ్యం గియ్యం మాకు ఏం ఇబ్బంది ఏం లేదు, అన్ని రెడీగా ఇంటికాడికే తెచ్చిస్తున్నారు.
నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తుంది నేను చెప్పలేను. ఎందుకే చెప్పలేను అంటే నేను ప్రతి ఒక్కటి నేను రాజకీయాలకు పోయాను కదా, గడ్డు మేపుకున్నానా ఇంటికాడ పడి నేను రాజకీయమే తెలియదు నాకు.
అదే అదే.
అది పరిస్థితి. మా గొడ్లు మేపుకున్నా ఇంటికాడ పడి ఉన్నామా, ఎప్పుడు పిలిచినప్పుడు వాడు ఓటేసేసి అక్క వచ్చినామా, మనకి ఏం లేదు దానికి వేసేసి వచ్చేస్తా ఉంటాం.
ఇప్పుడు అయితే ఈ ప్రభుత్వం అందించిన పథకాలన్నీ అందినాయి, బాగానే లబ్ధి పొందారు.
బాగా లబ్ధి పొందారు ప్రతి ఒక్కరికి చేశారు.
అమ్మ ఒడి కానీ
అమ్మ ఒడి కానీ సంఘం వాళ్ళకి కానీ మంచి చెట్లకు కానీ పోతున్నారు.
పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు అయితే. అప్పుడు స్కూల్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు స్కూల్ ఎలా ఉన్నాయి, ఏమైనా గమనించారా మరి మీరు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు?
అప్పుడు స్కూల్ కొన్ని బాగా లేకుంటున్నాయి. ఇప్పుడు అవి వచ్చినాక ఇవన్నీ బుట్టి బాగా వచ్చేసి ఆల్ట్రేషన్ చేసి బాగా రిపేర్ చేసి బాగా చేస్తున్నారు, చేసినారు.
ఇప్పుడు మధ్యాహ్నం భోజనం కింద జగనన్న గవర్నమెంట్ కింద భోజనం పెడుతున్నారు కదా, అది బాగానే ఉందా మరి మీ అబ్బాయికి అంతా?
పెడతారు. మా గుడ్డు బుధవారం బుధవారం గుడ్డు పెడతారంట. ఆధారం మటను చికెను పెడతారంట. బాగానే పెడతారని చెప్తారు మా పిల్లకాయలు. అది.
Okay, thank you.
Please subscribe Dot News.